August రెండు రెండు వేల ఇరవై ఐదున అరుదైన సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుందని, భూమి మొత్తం ఆరు నిమిషాల పాటు అంధకారంలో మునిగిపోతుందని సోషల్ మీడియాలో ఒక పుకారు వైరల్ అవుతుంది. గ్రేట్ నార్త్ ఆఫ్రికన్ ఎక్లిప్స్ అని పిలిచే ఈ అద్భుతమైన సూర్యగ్రహణం కోసం ఖగోళ ప్రియులు, స్కై గేజర్స్ ఆసక్తిగా ఎదురుచూస్తుంటే, మరోపక్క ఈ సూర్యగ్రహణం అత్యంత ప్రమాదకరమైందని కొందరు ఆందోళన చెందుతున్నారు. ఇంతకీ ఆగస్టు రెండున ఈ శతాబ్దంలోనే అరుదైన సంపూర్ణ గ్రహణం రాబోతుందా? ప్రపంచం మొత్తం పట్టపగలే చీకటిమయం కానుందా? సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్న ఈ వార్తల్లో వాస్తవమెంత? శాస్త్రవేత్తలు ఏమంటున్నారు? ఖగోళ శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఐదున సూర్యగ్రహణం ఉండదు. ఈ సమాచారం పూర్తిగా అవాస్తవం. ఈ విషయాన్ని నాసా సహా అనేక ఖగోళ సంస్థలు ఇప్పటికే నిర్ధారించాయి. నిజమేంటంటే అందరూ మాట్లాడుకుంటున్న సూర్యగ్రహణం రెండు సంవత్సరాల తర్వాత, అంటే ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఏడున వస్తోంది. వంద సంవత్సరాల తర్వాత వచ్చే అత్యంత అరుదైన సంపూర్ణ సూర్యగ్రహణం ఇదే. ఎందుకంటే ఆ రోజున చంద్రుడు సూర్యుడిని దాదాపు ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పాటు పూర్తిగా కప్పేస్తాడు. దీని కారణంగా కొన్ని ప్రదేశాలలో పట్టపగలే చీకటి ఆవరిస్తుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే సూర్యగ్రహణం ఎల్లప్పుడూ అమావాస్య రోజున సంభవిస్తుంది. ఎందుకంటే అప్పుడే చంద్రుడు సూర్యుడు ఒకే కక్షలోకి వస్తాయి. కానీ ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఐదున అమావాస్య లేదు కాబట్టి ఆ రోజున సూర్యగ్రహణం ఏర్పడటం అసాధ్యం. ఈ గ్రహణం ప్రధానంగా యూరప్, ఉత్తరాఫ్రికా, మధ్య ప్రాచ్య దేశాలలో స్పష్టంగా కనిపించనుందని, మొరాకో, ఈజిప్ట్, సౌదీ అరేబియా వంటి దేశాలలో మధ్యాహ్న సమయంలోనే సూర్యుడు పూర్తిగా కప్పివేయబడే అవకాశం ఉంది. ఈ సమయంలో ఈ ప్రాంతాలు పూర్తి చీకటిలో మునిగిపోవచ్చని ఖగోళ నిపుణులు అంచనా వేస్తున్నారు. అంటే ఈ గ్రహణ ప్రభావం మన భారతదేశంపై ఉండదు. ఈ గ్రహణం భారతదేశంలో సంపూర్ణంగా కనిపించదు. అయితే ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా వంటి నగరాలలో పాక్షిక సూర్యగ్రహణం నమోదు కానుంది. Time and date dot com ప్రకారం భారత్లో సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో గ్రహణం ప్రారంభమై సూర్యాస్తమం వరకు కొనసాగుతోంది. సంపూర్ణ సూర్యగ్రహణాలు ఖగోళ పరిశోధనలకు అత్యంత అనుకూలం. సూర్యుడి కిరణాలు తగ్గిపోయే ఈ సమయంలో కాస్మిక్ ఎనర్జీని అధ్యయనం చేయటం పరిశోధకులకు మరింత సులభమవుతుంది. గ్రహణ సమయంలో సూర్యుడు పూర్తిగా చంద్రుడు ఛాయలోకి మారిపోతాడు. ప్రజలు పట్టపగలే ప్రత్యక్షంగా సూర్యగ్రహణాన్ని వీక్షించగలుగుతారు. సంపూర్ణ అంధకారాన్ని అనుభవిస్తారు. స్పేస్ డాట్ కామ్ తెలిపిన సమాచారం ప్రకారం ఇంత సుదీర్ఘ కాల వ్యవధి కలిగిన సూర్యగ్రహణం మళ్లీ రెండు వేల నూట పద్నాలుగులోనే సంభవిస్తుంది.